అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం పరలోక రాజ్యము సమీపించి ఉన్నది. మత్తయి సువార్త మూడో అధ్యాయం రెండో వచనం. ఆ దినములందు బాప్తిస్మిచ్చి యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యంలో ప్రకటించుచుండెను. Praise lord. ఆ తర్వాత నాలుగో అధ్యాయం పన్నెండవ వచనం చూస్తే యోహాను చెరపట్టబడనని యేసు విని గలిలయకు తిరిగి వెళ్లి నజరేతు విడిచి కపెర్నహూమునకు వచ్చి కాపురముండెను. పదిహేడవ వచనం, అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించినది గనుక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటించి మొదలుపెట్టెను. ఆ తర్వాత పదో అధ్యాయం ఒకటో వచనం చూస్తే యేసు తన పన్నెండు మంది శిష్యులను పిలిచి ఏడెనిమిది వచనాలు వారిని పంపుచు పరలోక రాజ్యం సమీపించినదని ప్రకటించుడి, రోగులను స్వస్థపరచుడి, చనిపోయిన వారిని లేపుడి, కుష్ఠ రోగులను శుద్ధులుగా చేయుడి, దయ్యములను వెళ్ళగొట్టుడి, ఉచితంగా పొందితిరి ఉచితంగా ఇయ్యుడి అని వారిని మరి యేసు ప్రభు వారు పంపించారు. అవును, పరలోక రాజ్యం సమీపించింది, అయితే మనం చేయవలసింది ఏంటి అని చెప్పారని చూస్తే మారు మనసు పొందుడి. అంతేకాదు మూడో వచనం, ప్రభు మార్గం సిద్ధపరచాలి, ఆయన త్రోవలు సరళం చేయాలి. అందుకొరకు వ్యక్తిగతంగా మనం ఏం చేయాలనంటే ఆరో వచనం, మన పాపములు మనం ఒప్పుకొని మరి బాప్తీసం పొందాలి. అలాగే ఎనిమిదో వచనం, మారు మనస్సుకు తగిన ఫలాలు ఫలించాలి. మార్కు సువార్త ఒకటి రెండు రెండు నాలుగు రెండు నుంచి నాలుగు వచనాల్లో కూడా అదే విషయాన్ని తెలియపరచబడతా ఉంది. పాప క్షమాపణ నిమిత్తం మారు మనస్సు విషయమైన బాప్తీసం పొందాలని హెచ్చరించడం చూస్తాం. అందుకే లూకా సువార్త మూడు తొమ్మిదిలో చూస్తే, మత్తయి సువార్త మూడు పదిలో కూడా మారు మనస్సు పొందకపోతే ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడినది గనుక మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును అని చెప్పినప్పుడు మరి లూకా సువార్త మూడో అధ్యాయం పదకు పది నుంచి పద్నాలుగు వచనాలు చూస్తే, అందుకు జనులు అలాగైతే మేమేం చేయాలి అని అతన్ని అడిగారు. అతడు రెండు అంగీలు గలవాడు ఏమీ లేని వారికి ఇయ్యాలి, ఆహారం గలవాడు అలాగే చేయాలి, ఆహారం లేని వారికి ఇవ్వాలని చెప్పి వారితో చెప్పారు. సుంకర్లు వచ్చి బోధకుడా మేమేం చేయాలని అతను అడిగినప్పుడు మీరు మీకు నిర్ణయింపబడిన దానికంటే ఎక్కువ తీసుకోవద్దు అని వారితో చెప్పాడు. సైనికులు వచ్చారు, మేమేం చేయాలని అడగ్గా ఎవరిని బాధ పెట్టకి, ఎవరి మీద అపనిందలు వేయకి మీ జీతంతో తృప్తి పొంది అని హెచ్చరించాడు. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం పదకొండవ వచనంలో పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది అంటున్నారు ప్రభు. అవును, దేవుని ప్రజలమైన మనము పరలోక రాజ్య ప్రవేశమును గురించి అనేక విషయాలు దేవుని మరి వాక్యమందు పొందుపరచబడి మనకు స్పష్టంగా బోధించబడతా ఉంది. లూకా సువార్త మూడో అధ్యాయం పది నుంచి పదకొండు వచనాలు వివరించబడినట్లుగా లేని వారికి ఇచ్చుట, అన్యాయం అక్రమం లేకుండా నీతిగా జీవించడం విషయాలు మాత్రమే కాకుండా, అంటే పాపములు విడిచిపెట్టి మారు మనసు నిమిత్తం బాప్తీసం పొందిన మనము మనమందరం కూడా మారు మనసుకు తగిన ఫలాలు ఫలించాలి. అది ఎట్లా అన్న విషయాలు కూడా బహు కూలంకషంగా తెలియచేశారు. వాటిని మనం రేపటి వాగ్దాన వాక్కులో పరిశీలిద్దాం. పరలోక రాజ్యం సమీపించుతున్నది కనుక ఎవరి మట్టుకు వారం మన పాపములను మనం ఒప్పుకొని పాప క్షమాపణ నిమిత్తం మారు మనసు విషయమైన బాప్తీసం పొందుకొని పాపక్ష మరి క్షమాపణ పొందుకున్న పాపములను మరలా చేయక పరలోక రాజ్యం వైపుగా, అంటే ఎదుటి వారికి మన వంతు మనం సహాయం చేస్తూ అన్యాయము అక్రమాన్ని విడిచిపెట్టి మరి పరలోక రాజ్యం వైపుగా నీతి మార్గంలో నడిచిపోదుముగాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్. ప్రార్థన చేసుకుందాం. గమనిక ఏంటంటే రేపటి ధ్యానాన్ని కూడా దయచేసి దీనికి అనుబంధంగా ఉంటుంది కనుక మరి దాన్ని కూడా గమనించాలని ప్రార్థ మనం చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధురాని పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు. దేవా, నేను మేము అనుదినము మా పాపములను మేము ఒప్పుకుంటూ బాప్తిస్మ పొందని వారైతే పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు విషయమైన బాప్తిసం పొందుకుంటూ మారు మనసుకు తగిన ఫలాలు ఫలించినట్లును ఫలించని చెట్లు నరకబడి అగ్నిలో వేయబడినట్లుగా కాక సమీపిస్తున్న పరలోక రాజ్యం వైపుగా మేము సాగిపోయినట్టి కృపాభాగ్యాన్ని మా ఎల్లరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.